అప్పుల ఊబిలో అమరావతి. అమరావతిలో ఖర్చు పెట్టే ప్రతి రూపాయి అప్పే. సెల్ఫ్ ఫైనాన్స్ పద్ధతి అమలయ్యేది ఎప్పుడో. కిలోమీటర్ రోడ్డు కూడా వందల కోట్ల ఖర్చు. ఒక్క ఎత్తిపోతలకు 3000 కోట్లు. ఇదెక్కడి ఖర్చు? అమరావతి కోసం డబ్బులను నీళ్లలా ఖర్చు పెడుతుంది కూటమి ప్రభుత్వం. రాజధానిపై ప్రతిపక్షం ఏ ఒక్క మాట మాట్లాడినా అది విషం చిమ్మినట్టే అవుతుంది. ఈ ఒక్క ఫార్ములా కూటమికి బాగా కలిసొచ్చింది. అమరావతిపై గట్టిగా మాట్లాడలేని పరిస్థితి ఉంది. పైగా ఏపీలో 4 ప్రధాన పార్టీలుంటే అందులో 3 అధికారంలోనే ఉన్నాయి, మరొకటి ప్రతిపక్షంలో ఉంది. గత 5 ఏళ్లు అమరావతి విషయంలో jagan వ్యవహరించిన తీరుకు ఇక ఒక్క మాట కూడా మాట్లాడే పరిస్థితి లేదు. దీన్ని అడ్వాంటేజీగా మార్చుకుంటుంది కూటమి. భారీగా వర్షాలొస్తే అమరావతిలోని కొన్ని ప్రాంతాలు మునిగిపోతాయి. అది ఎన్నాళ్ల నుంచో జరుగుతూనే వస్తుంది. కానీ అమరావతి రాజధానిగా ఎంచుకున్న ప్రాంతం ఎంతటి వర్షం వచ్చినా మునిగిపోకూడదు. అందుకే ఎత్తిపోతల పథకాలు డిజైన్ చేస్తున్నారు. ఉద్దేశం మంచిదే, భవిష్యత్తును ఆలోచించి ముందస్తు ప్లాన్ చేయడము మంచిదే. కానీ ఎంత మూల్యానికి? వరదను డైవర్ట్ చేయడానికి 2 చిన్న చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు కట్టేందుకు కూటమి సర్కార్ ఏకంగా 6,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతుందని మాట్లాడుకుంటున్నారు. ఇదే నిజమైతే అది టూ మచ్. ఇప్పటికీ అమరావతి చుట్టూ రింగ్ రోడ్డు నిర్మించడానికి అవుతున్న ఖర్చు దాదాపు 25,000 కోట్ల రూపాయలు అని ప్రతిపక్షం విమర్శిస్తోంది. అసలు అంత పెద్ద పోలవరం కట్టడానికే 50,000 కోట్ల పైన ఖర్చు అవుతుంది. అలాంటిది అమరావతి చుట్టూ రోడ్డు వేయడానికి పోలవరం ఖర్చులో సగం అవుతుందా? ఇదెక్కడి విడ్డూరం? ఈ మధ్య ప్రతిపక్ష వైసీపీ ఓ లెక్క చెప్పింది. మీటర్ రోడ్డు వేయడానికి 10 లక్షల రూపాయలు ఖర్చు చేస్తుందట. ఓ పెద్ద సీసీ రోడ్డే వేయొచ్చు అన్ని డబ్బులతో. కానీ రాజధాని అమరావతి ప్రత్యేకం కదా, అందుకే 755 మీటర్ల పొడవైన రోడ్డు వేయడానికి 74 కోట్ల రూపాయలకు టెండర్ దక్కించుకున్నారు ఓ కాంట్రాక్టర్. కిలోమీటర్ కూడా లేని ఆ రోడ్డుకు అంత ఖర్చా? ఇదంతా ప్రతిపక్ష వైసీపీ పుణ్యమే. అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని నిర్లక్ష్యం చేయడమే కాకుండా దానిపై విషం చిమ్మిన ఫలితమే ఇది. అమరావతిపై ఒక్క మాట మాట్లాడలేని పరిస్థితి కల్పించుకున్నది వైసీపీనే. కానీ ప్రతిపక్షం ప్రశ్నించకపోతుంది కదా అని ఇష్టారీతిన అప్పులు చేసి అవసరం లేకపోయినా ఖర్చు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది భారత చైతన్య యువజన పార్టీ. ఇప్పటికైనా అమరావతి నిర్మాణ ఖర్చులను ఎప్పటికప్పుడు బయట పెట్టాలని భారత చైతన్య యువజన పార్టీ డిమాండ్ చేస్తుంది.